పేరు పుట్ట సైదులు, నేను డీలర్ని. తాప్సీ వెరైటీ మనకు గత 3 సంవత్సరాల నుంచి టెర్రా కంపెనీ మనకు డీలర్షిప్ ఉన్నది. ఈ 10 కిలోల వెరైటీ, 3 కిలోల వెరైటీ మీద మా రైతులకు అంతగానో అవగాహన లేదు. తమ్ముడు నాగయ్యని ఏం చెప్పినామంటే, ఇంతకుముందు 20 ఎకరాల రైతున, 20 ఎకరాలలో మొత్తం SSR 30 KG OP variety వాడేది. SSR తప్ప వేరే వడ్లే వాడకుండా ఉండేది. మనోనికి మరీ బదిలాడి చెప్పినాం, తమ్ముడు ఒక 5 ఎకరాలు వాడిది, దీని సెగ్మెంట్ ఏది, ఎట్లా ఉంటుందో, ఫీల్డ్ ఎట్లా ఉంటుందో, నీకు ఈల్డింగ్ ఎట్లా ఉంటుందో, నీకు దిగుబడి కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి మరీ రైతులకు చెప్పినాము. ఈ మా తమ్ముడు నాగయ్య, నువ్వు మొత్తం ఈసారి 30 కిలోలు వెరైటీ ఎన్ని ఎకరాలు వాడేది ఇంతకుముందు? రెండు మూడు కార్ల నుంచి?
10-15 ఎకరాలు వాడేది.
10-15 ఎకరాలు 30 కిలోల వెరైటీ వాడేది.
వాడేది.
ఏది, ఏ వడ్లు అయ్యి?
SSR.
SSR వెరైటీని 30 కిలోలు వాడేది.
వాడేది.
ఇప్పుడు మొన్న ఏ వడ్లు వాడినావు? ఇప్పుడు ఈ 10 కిలోల తాప్సీ వెరైటీ వాడినావు.
తాప్సీ.
తాప్సీ వెరైటీలా నీకు 30 కిలోల వర్షానికి దీనికి తేడా ఏం కొట్టింది నీకు?
పిల్క బాగుంది, ఎదుగుదల బాగుంది, ఎన్ను బాగుంది.
ఎన్ను బాగుంది. ఈసారి నువ్వు రైతులందరికీ ఏం చెప్పదలుచుకున్నావు దీని మీద?
తాప్సీ వాడమని చెప్తా.
SSR 30 కిలోలు బంద్ చేసుకుని ఇది వాడుకోమని చెప్తావా? 10 కిలోలు ఇంకా 3 కిలోలు కూడా సెగ్మెంట్ ఉంటుంది ఇందులో.
3 కిలోలు.
ఇప్పుడు నీకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, నీకు ఏం అర్థమైంది దీని మీద?
అవి వాడమని చెప్తా. మంచిగా ఎన్ను మంచిగా ఉంది, వర్షన్ మంచిగా ఉంది.
రైతులారే చూడండి, ఇది 30 కిలోల వెరైటీ అనేది మీరు ఒకసారి చూడండి. దాని విషయం ఏందని ఇక్కడ కొత్తగా వేరే ఏం లేదు. ఆ తమ్ముడు మరీ అదే పెట్టిండు, నేను బతిలాడిచ్చిన, ఎందుకంటే ఒకసారి 10 కిలోలు వాడు తమ్ముడు అని చెప్పేసి నేను చెప్పించి ఇచ్చిన. మరోసారి మొత్తానికి 25 ఎకరాలు మొత్తానికి మొత్తం ఈ 10 కిలోల తాప్సీ వెరైటీ పెడతాను అంటుండ్రు. ఎన్ని ఎకరాలు పెడతావు తమ్ముడు?
15 ఎకరాలు పెడతా.
15 ఎకరాలు పెడతారట. ఓకే రైతులు, ఓకే, thank you.